నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు KS Prasad గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ని నిజంగానే ఒక ప్రత్యేక ఆంధ్రప్రదేశ్గా మారుస్తున్నాడా, లేకపోతే దాన్ని గబ్బు పట్టిస్తున్నాడా? మీరేమంటారు?
మాకు మా అదృష్టానికి మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారి ధర్మం అని ఆంధ్రప్రదేశ్ అనే ఒక హక్కుని, అలాగే తెలుగు వాళ్ళు గర్వంగా మేము తెలుగువాడు అని చెప్పుకునే అంత స్థాయిని ఇద్దరు మహానుభావులు, ఒకడు పొట్టి శ్రీరాములు గారు, రెండో ఆయన నందమూరి తారక రామారావు గారు మాకు ఇచ్చిన వరం. ఈ దరిద్రానికి కాంగ్రెస్ బీజేపీ బుర్రతక్కుతనానికి, వీళ్ళు చేతకాకల చెంకలో దూరిన సన్నాస్థానానికి ఖచ్చితంగా మా రాష్ట్రం ఒక వైభవం తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ కింద విభజించబడింది. అంచేతే ఈ దరిద్రానికి కర్త కర్మ క్రియ ఎవరో తెలిసి కూడా వాళ్ళ సన్నిధానంలోనే భజన చేసుకునే మీ భజన భజనకి అంచేత మీకు రాష్ట్ర పరిరక్షణ మీ వల్ల వైభవం అన్నది కళ. కొన్ని అంతర్గత మదనాలతో కొన్ని నిజ నిర్ధారణ జరుగుతూ ఉంటుంది. కానీ అంతరాత్మ ఘోషతో మా చేతకాంతనాన్ని, నా నిస్సత్తుని ప్రతి నిమిషం అద్దంలో చూసుకుంటే మొహానికి నాతో కావట్లేదని నిన్న చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో దేహి అని కాళ్ళ మీద పడి వేడుకున్నట్టుగా నాకు సత్తా లేదని చెప్పడం. దీనికన్నా ముందు ఓ 15 రోజుల క్రితం 30వ తారీఖు నాడు మీ ఆవిర్భావ సభలో బేగాలు పోయిన దానికి ఇవాళ చూస్తే కొట్టొచ్చినట్టు. ఇప్పుడు చూడండి, పొలాల్లో పుత్రిని పెడతారు, ఆ దూరం నుంచి చూస్తే మనిషి నిలబడినట్టు ఉంటుంది, పెట్టలు అవి రాకుండా. దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఏట్లేదు.
దిష్టి బొమ్మ.
అలాగే సత్తా లేక పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే కనబడ్డారు. ఏదో 100 స్ట్రైక్ రేటు అంటే 13 మావి, ఏది చంద్రబాబు నాయుడు గారు 13 నేను ఇస్తే బార్టర్ సిస్టంలో గెలిచినోడివి, నెక్స్ట్ సమాధానం చెప్పు. ఇది జరిగిన అంతర్మదనం అన్నమాట. లేదు సార్ నేను అంటే నీకు మొదటిసారి నువ్వు చెప్పింది ఏంటి, నేను నీకు సపోర్ట్ చేస్తే 2%, రెండోసారి నీ సొంత పెత్తనం అలగబెట్టి నేను నిలబడమని యాంటీ ఇంకంబెన్సీ ఓట్లు చేయమంటే 5 నుంచి 6%. ఈసారి మాతో తగలడిన పాపానికి నీకు వచ్చింది 6.77%. ఏడ నీ వైభవం? 14 ఏళ్ళు నీ శాతకాంతనమే కదా. ఇప్పుడు చెప్పు, అలా అక్కడైతే గాజువాకలో ఎగేసుకుని పొగేసుకుని పోయి ఆ చింతలపూడి గారు 1,00,000 సభ్యత్వాలు చేసిన తర్వాత ఏమైంది? నువ్వు పోయో, ఆ చింతలపూడి అయినా పోయాడు. ఇక్కడ మిగిలింది ఏముంది? నువ్వు మాతో తగలడిన పాపానికి ఇక్కడ వర్మను అప్పచెప్పాను, నా సైనికుడు నిలబడకుండా పోరాటం చేయి, వెనక నేను సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుందో గెలుపు. ఇందులో నీ రోల్ ఎక్కడుంది? సగం తెలివితేటలు, అసలు బుద్ధి జ్ఞానం ఉందో లేదో కూడా 10 సార్లు ఆలోచించుకోవాల్సిన నేను పిలిచి ఎమ్మెల్సీ ఇచ్చిన మీ నా అన్న ఏం పోత్రంతో మారుతుండో ఒకసారి చెక్ చేసుకో, అవసరమా? ఇది నిన్న క్లాస్ పీకింది చంద్రబాబు నాయుడు గారు. దానికి నాకు సత్తువు లేదు, నా సత్తా కాదు. నీకు ఓ విషయం చెప్తా, ప్రజారాజ్యం పార్టీ ఆ రోజు 17 నుంచి 18% ఓటు బ్యాంకుని, ఆ 18 సీట్లు గెలిస్తే దగ్గర దగ్గర 21% ఓటు బ్యాంకుని కాంకర్ చేశారు.
ఇప్పుడు తెలుగుదేశం ఒకటి ఉంటుంది, ఇది బీసీ నాదే అని చెప్పుకునే ప్రైడ్ దగ్గర నుంచి కాపు సామాజిక వర్గం ఓటు ఎప్పుడు వాళ్ళకి ట్రావెల్ అవుతుంది.
అవును.
ఎందుకంటే they bottom of their hearts ఉభయ గోదావరి జిల్లాలో వాళ్ళు they hate them. ఈ ఫ్రిక్షన్ని అడ్రస్ చేయడానికి ఏం చేశారంటే తెలుగుదేశం నుంచి చీల్చి ఆ ఓటు ఇంకెక్కడికి వెళ్లకుండా ఉండడానికి ప్రజారాజ్యం పార్టీ గేమ్ చేసి సక్సెస్ అయింది. ఆ రోజు అతిరథ మహారథులు తెలుగుదేశం యనమల రామకృష్ణ ధర్మం అని తట్టబుట్ట సర్దుకుని పోయారు, వాళ్ళు గెలిచారు కూడా. ఈ ఎక్స్పెరిమెంటల్ మాడ్యూల్లో ప్రజారాజ్యం పార్టీ ఏం చేసింది, కాంగ్రెస్లో విలీనం అయిపోయింది. Short gap. ఈసారి మనోడు ఓవర్ యాక్షన్తో 2014 నుంచి నట సామ్రాట్ నాగార్జున అక్కినేని మించిపోయాడు. అట్లీస్ట్ ఆయనకి యాక్షన్ ఎంత వచ్చినా దేవుడికి తెలుసు, కానీ వాళ్ళ నాన్నగారి ధర్మం అని ఆచ్ఛాదనతో, వీళ్ళ అన్నగారి ధర్మం అని ఆచ్ఛాదనతో సినీ రంగం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇక్కడ మీరు 14 నుంచి డెవలప్మెంట్స్ గమనించండి.
యా.
I hate Congress అని నినాదం అంటే నాకు బీజేపీ ఇష్టమే, that's a slogan under current. Prajarajyam party విలీనం, జనసేన పార్టీ ఊడిగం, ఇదే వాళ్ళ స్లోగన్. 15 సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రి ఉంటే నేను ఊడిగం చేస్తానని చెప్పి ఆ జన సైనికుల్ని, ఆ వీర మహిళలకి మనోభావాలకు గాయం కలిగించడం. పిఠాపురంలో నియోజకవర్గంలో నీకు క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తాను. తిరువూరులో కొలికపూడి గారి మీద ఎదురు తిరిగి నాకు ప్రాణహాని ఉందని ఇచ్చేస్తే లటక్కని సస్పెండ్ చేశారు, షోకాజ్ నోటీస్ ఇచ్చి. ఇక్కడ వర్మ గారు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే, ఇది ఏం కావట్లే, చెత్త శాతం పేరుకుపోయి ఉంది, చెరువు క్లీన్ చేయట్లేదు, 20 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసినా రూపాయి తేలేకపోతున్నా కలెక్టర్ గారికి వినపం ఇచ్చాడు. అంటే indirectly it is a complaint against existing MLA.
MLA.
దీనికి తెలుగుదేశం నా లెక్క ప్రకారం తిరువూరులో జన సైనికుడికైతే రియాక్టివ్ మోడ్ చూపించినప్పుడు వర్మ గారికి కూడా షోకాజ్ నోటీస్ సస్పెండ్ దాకా వెళ్ళాలి కదా. ఇక్కడ అలాంటిది ఏట్లేదు. ఇక్కడ తిరిగి పవన్ కళ్యాణ్తో నాగిని డాన్స్ చేయించే పరిస్థితి తీసుకొచ్చారు. నాకు సత్తువ లేదు, నాతో కాదు, ఇది is original dimensions of it. ఇప్పుడు మీరు ఈ ప్రస్థానంలో ఊడిగం చేయడానికే నిన్ను డిప్లాయ్ చేసాం అన్నది 2014 నుంచి ఎస్టాబ్లిష్ అవుతూ, ఓసారి తెలుగుదేశాన్ని గెలిపించడానికో, రెండోసారి ప్రభుత్వ వ్యతిరేక ఓటును చేల్చడానికో, ఇంకోసారి తెలుగుదేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మని ఆ సామాజిక వర్గం ఈ ధర్మం అని చేతులు కలిపేలా చూస్తే, ఇవాళ ఇటు తేల్చుకోలేక అటు సామాజిక వర్గాల్లో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తూ, బీజేపీ ఎజెండాను మోస్తూ మతాల మధ్యలో చిచ్చు పెడుతూ ఎలా మాట్లాడుతున్నాడో చూసినావు కదమ్మా. సనాతన ధర్మం అని క్రైస్తవ సామాజిక వర్గం అయితే కన్సల్టేట్ అవుతారు, ముస్లిం సామాజిక వర్గం అయితే కన్సల్టేట్ అవుతారు, మీరు హిందువులు పౌరుషాలు లేవా అని మన రెచ్చగొడతాడు. రామ్ తీర్థాలు తల తగిలిపడినప్పుడు ఏడనోయ్యా నువ్వు, ఏడనోయ్యా నువ్వు అప్పుడు మాట్లాడు. ఇప్పుడు ఇతనికి కొత్త వేషం, నేను ఇవాళ అలా ఎవరో ఇచ్చిన టాస్క్కి నేను జస్టిఫై చేయాలన్నప్పుడు మనందరం జింగి చిక్కు జింగి చిక్కు అని భజనలు చేసుకుంటూ తిరగాలి. అలా ప్రతి నిమిషం ఒక అమీబాకైనా షేప్ ఉంటుంది, అది కూడా షేప్ ఎప్పుడు పడితే అప్పుడు మార్చదు. ఒకసారి చూసిన తర్వాత అమీబాకి షేప్ ఉండదని మనకు అవకాశం ఇస్తుంది. ఈ ఓసర వీలు ఒకటి ఉంటుంది, అది రంగులు ఎలా మారుస్తుందో దానికే తెలియదు. ఎక్కడుంటే అక్కడ అనుగుణంగా ఇప్పుడు నీకు కన్సిస్టెన్సీ అన్నది ఎవరికైనా చాలా ఇంపార్టెంట్, కానీ ఇన్కన్సిస్టెన్సీని కన్సిస్టెంట్గా జస్టిఫై చేస్తున్న ఏకైక వ్యక్తి ఎవడంటే Pawan Kalyan.
Pardon, repeat that. కన్సిస్టెన్సీని ఇన్కన్సిస్టెన్సీగా పోర్ట్రేట్ చేస్తున్న వ్యక్తి.
ఇప్పుడు ఎవరికైనా సరే కన్సిస్టెంట్గా నువ్వు ఒక మంచి పని చేయాలమ్మా అని చెప్తారు ఎవరైనా.
ఓకే,
కానీ పవన్ కళ్యాణ్కి వచ్చిన కనుక ఇన్కన్సిస్టెన్సీని కన్సిస్టెంట్గా జస్టిఫై చేస్తాడు.
సూపర్.
ఇక్కడ స్థిరం ఉండదు, తెలివితేటలు లేవు, చదువు లేదు, సినిమాలు బద్ధకం, ఈ నాలుగు ప్రాతిపదికలతో డబ్బులు కావాలి అని ఎవరో నేను ఒకటి చూశాను, చాలా ఆశ్చర్యకరం అమ్మా. గతంలో జగన్మోహన్ రెడ్డి అలో లక్ష్మణ ఏడిసి చచ్చిన ఈ బ్యాచ్ అంతా హెలికాప్టర్లో తిరుగుతాడు, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ తినట ఫ్లైట్ ఎక్కి పోతాడు విజయవాడ, మళ్ళీ రాత్రి పడుకోవడానికి ఫ్లైట్ వేసుకుని వస్తుండు. ఈ జాగిరిదారులు ఎక్కడ ఓ పక్క అప్పులు అయిపోయి ములిపోయాం, అలాంటి బిస్కెట్లు తిన్నాడు, ఇటు పకోడీలు తిన్నాడు, ఇటు బిస్లరీ వాటర్ తిన్నాడు అని ఓ సచ్చారు కదా 10 ఏళ్ళ పాటు ఆయన తిట్టుకుని ఈయన తిట్టుకుని. ఇప్పుడు మీరు చేస్తున్న పనులేటే అంటే అధికారమే పరమావధి, అధికార దర్పాన్ని ఎలగబెట్టడానికి ప్రజాస్వామ్యంలో పావుల కింద కదపబడిన మేము సత్తా ఉన్నా లేకపోయినా సత్తా ఉన్న ప్రజల యొక్క మనసుల్ని దొంగదారిలో దోచుకుంటూ మీరు అధికారమే పరమావధి జస్టిఫై చేసుకుంటూ తిరుగుతారు. దీనికి మేమందరం వత్తాసులు పలకాల. ఓ సామాజిక వర్గం నేను ఇవాళ నాకు సామర్థ్యం వచ్చింది, నేను ఇవాళ ముఖ్యమంత్రి అయిపోదాం అంటే కళ్ళగంటాడు, ఇవాళ ముఖ్యమంత్రి అయిపోదాం అని. వాళ్ళేమో అయ్యో పాపం అని మీకు ఇదే చెప్తాను, లాస్ట్ రిసార్ట్ అంటారు దీన్ని. They have tolerated, they given consideration for which 164. Kapu సామాజిక వర్గం నిగూఢంగా ఉన్న ఓటు బ్యాంకుని ఈసారి మనసును చంపుకొని తెలుగుదేశంతో ఇష్టం ఉన్న నష్టమైన చౌదరి సామాజిక వర్గం ఎలా అయినా అవ్వగలనా లేకపోయినా ఆత్మాభిమానాన్ని పణంగా పెట్టి కన్న తల్లిలాంటి కులాన్ని ఇలా దండం పెట్టి వాళ్ళు కన్సాలిడేట్ అయ్యారు. కానీ ఏంది నువ్వు చేస్తున్న పనులు? ఇది ప్రజాస్వామ్యంలో నీకు ఒక అవకాశం కల్పించినప్పుడు నియోజకవర్గానికి జస్టిఫై చేయలేవు, సముచిత న్యాయం చేయలేకపోతున్నావు కార్యకర్తలకి. 70-30% లోకల్ బాడీస్లో ఇస్తారన్న దగ్గర ఏమి ఇస్తున్నారో వాళ్ళకే తెలియదు. ముగ్గురు సామాజిక వర్గం నుంచి బాగుపడింది. వాళ్ళు పద్మవిభూషణ్ స్థాయికి వెళ్ళిన చిరంజీవి గారు, యువతల పవన్ కళ్యాణ్ గారు అయితే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా వాళ్ళు నమ్ముకున్న పాపానికి ఆఖరికి ఎమ్మెల్సీ నాకైతే అసలు నమ్మకమే లేదు, ఇచ్చేశారు కూడా నాగబాబు గారు.
నాగబాబు గారికి.
వీళ్ళు ముగ్గురు పరిరక్షణ ఇక్కడ కుటుంబం కేసీఆర్ కుటుంబం మీద పడేస్తారు చూడండి, ఆ లిస్టులో అట్లీస్ట్ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకుంటే ఎన్నుకోబడ్డారు కన్సిస్టెంట్గా ఈ రోజు దాకా.
అవును.
అక్కడ కవిత ఓడిపోతే కూడా ఎమ్మెల్సీ చేశారు. అట్లాగే ఎగ్జిస్టెన్సే లేకపోయినా బలవంతాన్ని ఎమ్మెల్సీ ఇచ్చేసారు నాగబాబుకి, అంతే. చూసుకోండి. సో సత్తా ఉందా లేదా అన్నదానికన్నా సత్తా సత్తువ అన్నది ప్రజాస్వామ్యంలో ఉండవలసిన బాధ్యత మీకు ఉంది. ఎందుకంటే ఇవాళ మనం క్షేత్రస్థాయిలో బూత్ కమిటీలు నియమించుకోలేమా? పార్టీ దేనికి దున్నపోతలు తోడడానికి పెట్టారా? 10 సంవత్సరాలు బట్టి నువ్వు పార్టీని నిర్మాణం అన్నది చాలా ప్రైమ్ ఆఫ్ ఫైస్. అందుకే వాళ్ళకి మీకు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, తెలుగుదేశం 40 సంవత్సరాల రాజకీయ అనుభవంలో వాళ్ళు 40 పదుల అనుభవం ఉన్న వాళ్ళని మేము ఈసారి నిలబెట్టాం అన్న దగ్గర కాదు, 40 పదుల అనుభవంలో చంద్రబాబు నాయుడు గారి స్థాయికి నాకు ఎక్కడ అవకాశం లేదో అవకాశాన్ని మలుచుకోవడం ఆయన సిద్ధహస్తుడు. నువ్వు కోడిపెట్టలో దొరుకు, బకరలో దొరుకు వాడుకున్నాడు, అధికారం ఆయన తెచ్చుకున్నాడు.
ఎస్.
మా చంద్రాజప్ప గతంలో 5 డిప్యూటీ సీఎం లాగా శతకోటి లింగాల్లో మీరు ఒకటి, అంతే
ఇక్కడ నాకు ఒకటి అర్థమైంది సార్. అదే టైం పీరియడ్ వైఎస్ఆర్‌సీపీ 5 ఇయర్స్‌లో ఏం చెయ్యాలో, ఎక్కడ ఎలా ఇది చెయ్యాలో, ఎలా నాటుకోవాలో 5 ఇయర్స్‌లో నాటుకొని మొక్కై మొలిచి మానై ముందు నిలిచింది. అదే టైం పీరియడ్‌లో స్టార్ట్ అయిన ఈ జనసేన పార్టీ ఇంకా ఊడిగం చేస్తూనే ఉంది.
అంతే. ఇప్పుడు నీకు అదే చెప్తున్నాను, బానిస సంఖ్యలను తెంపుకొని స్వతంత్ర సమరం చేసి మన దేశ స్వతంత్రం సాధించుకున్న దేశంలో బానిస సంఖ్యలకి ఇంకా నేను స్లేవరీ అంటేనే కష్టం అనుకుంటే స్లేవ్ డైనెస్టీకి కష్టం అవుతానంటే ఎవరైనా చేస్తుంది?
చాలా వరకు నేను పుస్తకాలు చదివాను. నాకు బుక్ నాలెడ్జ్ ఉన్నది.
వాళ్ళకాడు ఉంది జడ్డితనం అంటారు ఎవడన్నా విన్నారంటేను. ఎందుకంటే ఆ పాటి తెలివితేటలేడు బుక్. ఇప్పుడు అట్రోషియస్ లీడర్స్ అంటారు వాళ్ళని, మీకు తెలుసా? పుస్తకాలు పురుగులు అంటారు వాళ్ళని. అలాంటి టెక్స్ట్ బుక్స్ చదవడం is matter of fact. ఎందుకంటే నా దృష్టిలో ఎంఏ హిస్టరీ చదువుతారు, బిఏ హిస్టరీ చదువుతారు, తెలుసు కదా.
అవును.
వాళ్ళు ఏంటంటే అట్లీస్ట్ వాళ్ళకి చదువు మీద శ్రద్ధ తక్కువ ఉంటుంది, చదువు పై ఎక్కువ లెవెల్స్. కానీ వాళ్ళ కోసం హిస్టరీ చదివితే కథలు కాబట్టి దాని గురించి ఈజీగా ఉంటుంది డిగ్రీ అన్న క్వాలిఫికేషన్ కోసం.
అవును.
చాలా మంది చేసేవారు మా ఫ్రెండ్స్. పైపించి ఐఏఎస్లో నాటిలోనే ఆంథ్రపాలజీ, హిస్టరీలు ఇలాంటి వాటితో అడ్వాంటేజ్ తీసుకోవడానికి చదువుతూ ఉంటారు చాలా మంది.
అవును.
నీకు ఇంత చదివేషన్ పోటుగాడు పడితే నువ్వు బిఏ హిస్టరీ ఏదో కంప్లీట్ అవ్వాలి కదా కరస్పాండెన్స్ కోర్సులో అయినా సరే. నీకు ర్యాపిడెక్స్ ఇంగ్లీష్ అంటారు తెలుసు కదా, ఇక్కడ నువ్వు అమీర్పేటలో ఎక్కడైనా ఇంగ్లీష్ కోర్స్ చదువు, నీకు యాక్సెంట్తో ఇంగ్లీష్ మాట్లాడడం నేర్పుతాడు. ఇంగ్లీషు
యాసెంట్‌తో మాట్లాడటం.
జాగ్రత్తగా విను, నేను నా ప్రశ్నలోనే సమాధానం, సమాధానంలోనే ప్రశ్న ఉంటుంది. యాక్సెంట్తో ఇంగ్లీష్ మాట్లాడడం నేర్పుతాడు, అర్థమైందా? కానీ అవతలోడు యాక్సెంట్తో ఇంగ్లీష్ మాట్లాడేది నీకు అర్థమవదు, అర్థమవడం నేర్పడాడు. ఇది తెలుసుకోండి చాలామంది.
ఓకే. ఓకే.
ర్యాపిడెక్స్ ఇంగ్లీష్ కోర్స్ చదివేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఉదాహరణకి క్రికెటర్స్ ఇలా
నువ్వు మాట్లాడగలవు గానీ అవతల వాడు ఏం మాట్లాడుతున్నాడో నీకు అర్థం కాదు.
ఖచ్చితంగా అర్థం అవ్వదు.
ఓకే.
ఇది చాలా మందికి అర్థం కాని విషయం. ఇంగ్లీష్ బాగా మాట్లాడతారండి ఆయన, బాగా మాట్లాడతాడు, బాగా అర్థం అవుతుందా అంటే మాత్రం అబ్బదబ్బ జబ్బ. ఇది గమనించండి.
ఓకే.
మీరు అట్రోషియస్ రీడర్ అన్నప్పుడు ప్రాథమిక చదువు మీద శ్రద్ధ ఉన్నాడు, పుస్తకాలు చదవడానికి వాడికి బద్ధకమయ్యే చదువు మానేస్తాడు ఎవడైనా.
అవును.
అవునంటో కాదంటావా? వాడికి చదువు అంటే ఇంట్రెస్ట్ ఎందుకు ఉండదు? నేను పుస్తకాలు చదవలేకపోతున్నానని మానేస్తాడు తప్ప నాకు పుస్తకాలు చదవడం అంటే మా చదువు శ్రద్ధ ఉంది కానీ నేను పరీక్షలు రాయను, నేను చదువుకోనని అవడం చెప్తాడా?
ఎవడు చెప్పడు.
చెప్పడు కదా. నువ్వు అందులో నువ్వు ఒక తల్లివి, నీకు తెలుసు పిల్లల సంగతి, చెప్పు నువ్వు సరే.
నా నాలెడ్జ్‌ని నేను నిరూపించుకోవడానికి నేను ఎగ్జామ్ రాస్తాను ఖచ్చితంగా.
ఎవరైనా సరే పుస్తకాలు పిల్లలు చదవట్లేదంటేనే ఏంటి దాని అర్థం? ఆ పుస్తకం పట్టుకుని అమ్మ బాబులు కనబట్టలేదని తోలు తీసేస్తుంటారు కదా.
అవును.
అంటే అది పుస్తకం అంటేనే అవర్షన్. వాడు చదివాడంటే నువ్వు ఎలా నమ్ముతున్నావు జడ్డి మాలోకాలని అడగాలి ఎవడైనా సరే.
ఓకే.
ఇది ఫస్ట్ లాజిక్ ఎవడైనా సరే తెలుసుకోవాల్సింది. అంతకనే ఇంకెళ్ళి.
Okay sir, thank you, thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి.